నమస్తే, welcome to our channel. AP మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి amaravathi పైన చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి? మరోపక్క amaravathi పైన సుప్రీంకోర్టు కూడా దృష్టి పెట్టాలని ఆయన సూచిస్తున్నారు. అసలు ఈ వ్యాఖ్యలన్నింటినీ కూడా ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అంకమరావు గారు. నమస్తే.
నమస్తే అమ్మా.
గడిచిన 5 ఏళ్ళు కూడా అసలు రాజధాని లేదు, 3 రాజధానులు అన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత amaravathi పనులను చేస్తుంటే amaravathi పైన కూడా విమర్శలు చేయడం, గుంటూరు విజయవాడ మధ్య రాజధాని పెడితే బాగుంటుంది, అసలు దీనిపైన సుప్రీంకోర్టు కూడా ధ్యాస పెట్టాలి అని కామెంట్స్ చేయడం, రివర్ బేసిన్లో నిర్మిస్తున్నారు, ఏంటి ఈ కామెంట్స్ అన్నింటినీ కూడా ఏ విధంగా చూడాలంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డి ఏం కన్ఫ్యూజ్ కావట్లా, జనాన్ని కన్ఫ్యూజ్ చేయాలనే ఆలోచనతో అతను ముందుకెళ్తానే ఉన్నాడు. చాలా స్పష్టంగా అర్థమవుతుంది అతను ఈ మధ్య, ఇప్పుడు కాదు మొట్టమొదటి నుంచి కూడా అతను వాస్తవంగా ఏదైనా సబ్జెక్ట్గా మాట్లాడ్డు. అతను సబ్జెక్ట్గా మాట్లాడితే అతని దగ్గర విషయం లేదని అందరికీ అర్థమైపోయింది. ఏదో డొంక తిరుగుడు మాట్లాడితే దాని గురించి మాట్లాడుకున్నాం, ఇప్పుడు మనం అతని గురించి మాట్లాడుతున్నాం కాబట్టి. ఎందుకంటే అతను అధికారంలో లేడు. సిఆర్డిఏ రైతులు ప్రభుత్వం భాగస్వామ్యంతో చంద్రబాబు నాయుడు గారు రాజధానిని చాలా పకడ్బందీగా చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోయాడు ఆయన. ఈరోజు ఎవరూ దాన్ని తొలగించలేని విధంగా, మార్చలేని విధంగా ఆయన ఆ రోజు చట్టాన్ని తయారు చేశాడు. అందువల్లే జగన్మోహన్ రెడ్డి ఇంచు కూడా దాన్ని కదిలించలేకపోయాడు. కాబట్టి ఇప్పుడు దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే, రేపు బడ్జెట్ సమావేశాల్లో చట్టబద్ధత రాబోతుంది రాజధానికి.
ఈవెన్ నిన్న అమిత్ షాతో చంద్రబాబు నాయుడు గారు భేటీ అయ్యి కూడా ఈ గెజిట్ నోటిఫికేషన్ గురించే మాట్లాడినట్టుగా కూడా తెలుస్తుంది సార్. అందుకే జగన్మోహన్ రెడ్డి ఇటువంటి కామెంట్స్.
అందువల్లే జగన్మోహన్ రెడ్డి ఏదో మాట్లాడాలి, దాన్ని ఏదో మేము ఆపుతున్నాము, ఆగిద్ది అన్న భ్రమల్లో కల్పించడం కోసం అతను ప్రయత్నం చేస్తున్నాడు. అతను ఏమన్నాడు? మూడు రాజధానులు నినాదం అన్నాడు. మూడు రాజధానులు అతని నినాదం అంటే మూడు ప్రాంతాల వాళ్ళు కూడా తిరస్కరించారు. మూడు ప్రాంతాల వాళ్ళు తిరస్కరించారు. తిరస్కరించి ఒకటే రాజధాని amaravathi అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్ని ప్రాంతాల్లో చెప్పినా అన్ని ప్రాంత ప్రజలు ఒకటే రాజధానిని ఒప్పుకున్నారు కాబట్టి వీళ్ళందరినీ 164 స్థానాలు ఈ కూటమి ప్రభుత్వానికి ఇచ్చారు. ఇప్పుడు అతను ఒక మాట అన్నాడు కదా, కృష్ణా అంటే విజయవాడ గుంటూరు మధ్య 750 ఎకరాలే సరిపోతుంది అన్నట్టు చెప్పాడు. ఇది ఫస్ట్ టైం వింటున్నాను నేను, ఒక రాజధానికి 750 ఎకరాలు సరిపోతుంది అని చెప్పని ఒక వ్యక్తి అన్నాడు అంటే, నా రెండో మాట కూడా అన్నాడు అతను. ఏంటి, ముఖ్యమంత్రి ఎక్కడుంటే అక్కడే రాజధాని, దానికంటే రాజధాని కూడా ఎందుకు అన్నట్టు మాట్లాడాడు. మరి నువ్వు తాడేపల్లి ఎందుకున్నావు? నీ వాళ్ళ చేత, మీ వాళ్ళందరి చేత, నీ చెల్లెల చేత మా మీద దుష్ప్రచారం చేస్తున్నారు. మా అన్న ఇక్కడ ఇల్లు కట్టుకున్నాడు, మా నాయకుడు ఇక్కడ ఇల్లు కట్టుకున్నాడు, చంద్రబాబు నాయుడు గారికి ఇల్లు లేదు, రాజధాని ఎక్కడికి, మేము రాజధాని amaravathi అని చెప్పిన ఎన్నికల ముందు 2019 ఎన్నికల ముందు ఎందుకు చెప్పావు అంటే ప్రజలను నమ్మించి మోసం చేయటానిక? నువ్వు నమ్మించి మోసం చేసావు కాబట్టి ప్రజలు తిరగబడి నిన్ను ఇంటికి పంపించారు. ఈరోజు ఎక్కడ నదీ పర్యావక ప్రాంతం ముంపా? నీ తాడేపల్లికి సంబంధించి ఏదైనా సరే ఇప్పటివరకు ఎన్నిసార్లు మునిగింది నీ ఇల్లు? 29 గ్రామాల్లో మునిగినట్టు నీకు ఏదన్నా ఉందా? ఏదన్నా నువ్వు పంపులు పెట్టో లేకపోతే మోటార్లు పెట్టో బయటికి తోడిచ్చావా 29 గ్రామాల్లో? ఆ రోజు కట్టడాల నిర్మాణం కోసం వాళ్ళు ప్రారంభించిన పునాదుల స్థాయిలో ఉండాటికి నీ పుణ్యమా అని అక్కడ నీళ్లు నిల్వ ఉంచి ఓ చెరువులు తరపించే విధంగా చేసింది నువ్వు, అంతే తప్ప ఇంకెక్కడా లేవే. 29 గ్రామాల ప్రజలు మామూలుగా తిరుగుతున్నారే. విజయవాడలో ఏం జరిగిందో చూసాము, వైజాగ్లో ఏం జరిగిందో చూసాము, మరి amaravathi లో ఏం జరగలేదే ఈ రాజధాని ప్రాంతంలో. మరి ముంపని ఎలా అంటావు? సుప్రీంకోర్టు చెప్పాలా? సుప్రీంకోర్టు నీ మీద చర్యలు తీసుకోవాలి, నీ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, మీ కేసులు త్వరితగా ఎందుకు ఆలస్యం అవుతుందని చెప్పి మాట్లాడాలా. రాజధాని గురించి నువ్వు రాజ్యాంగబద్ధ పదవిలో 5 సంవత్సరాలు ఉన్న నువ్వు శాసనసభ్యుడిగా ప్రతిపక్ష నేతగా 5 సంవత్సరాలు, శాసనసభ్యుడిగా ఇప్పుడు కొనసాగుతూ ఉన్నావు, పార్లమెంటేరియన్గా 5 సంవత్సరాలు చేశావు. అంటే 15 సంవత్సరాలు 2009 నుంచి 2024 వరకు నువ్వు చేసావు. నీకు తెలియదా సుప్రీంకోర్టు చేస్తుందా ఏదన్నా ఇట్లాంటి నిర్ణయాలు? సుప్రీంకోర్టు నిర్ణయిస్తుందా రాజధాని అనేది?
అసలు రాజధాని పైన వైసీపీ స్టాండ్ ఏంటి అంటారు? మనం చూసాం 2019 నుంచి 2024 వరకు 3 రాజధానులు అన్నారు. ఈవెన్ 2024 తర్వాత ఘోర ఓటమిని చవి చూసిన తర్వాత అందులో కొందరు నేతలు వచ్చి లేదు లేదు amaravathi రాజధాని అన్నారు. ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి మీరు అన్నట్టుగా ఒక 750 ఎకరాలు సరిపోతుంది, అసలు స్టాండ్ అంటూ ఏం లేదా?
అంటే ఇప్పుడు అతను ఏం మాట్లాడినా కూడా అక్కడ ఏం కాదు. రాజధాని పనులు జరుగుతున్నాయి, 40,000 కోట్ల రూపాయల పైన అప్పులు వచ్చేసినాయి, 15,000 కోట్ల రూపాయల గ్రాంట్, అది దాని పని దాన్ని జరుగుతూనే ఉంటుంది. వీళ్ళు ఏం చేసినా కూడా అక్కడ ఆగేది కాదు. రేపు పొద్దున వరుసనే చంద్రబాబు నాయుడు గారు అనుకున్నట్టు 2028 నాటికల్లా రాజధాని పూర్తి చేయాలని తలంపులో ఉన్నారు. రాజధాని విస్తరణలో భాగంగా మళ్ళీ రెండోసారి పూలింగ్ మొదలు పెట్టబోతున్నారు. అన్నీ సవ్యంగా జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మానసిక పుత్రిక హెరిటేజ్ నగరం, ఇది ఒకటి గమనించుకోవాలి ముఖ్యంగా. ఈరోజు ఆయన బ్లూ ప్రింట్ తయారు చేసి అక్కడ పెడితే దాన్ని గుర్తించింది ఈరోజు హెరిటేజ్ నగరంగా గుర్తించారు. కారణం ఏంటి? ఎక్కడ కూడా కాలుష్యరహిత నగరంగా తీర్చిదిద్దాలని చక్కని ప్రణాళికతోటి, ఎక్కడ కూడా రోడ్డు మీద ఏమీ కనపడకూడదన్న ఉద్దేశంతో అన్నీ అండర్ గ్రౌండ్లోనే ఏర్పాటు చేసుకుంటూ, అట్లాగే ఎంత గ్రీనరీ ఉండాలి, నిర్మాణం ఎంతగా ఉండాలి, గ్రీనరీ ఎంత ఉండాలి, ఒక ప్రణాళికబద్ధంగా వాళ్ళు ముందుకెళ్తున్నారు. కాబట్టి దాన్ని గుర్తించినటువంటి ఈరోజు దాన్ని హెరిటేజ్ నగరంగా గుర్తించారు. ఆ విషయాన్ని మర్చిపోలేదు అతను, తెలుసు అతనికి. ఇందాక నేను చెప్పినట్టు జనాన్ని కన్ఫ్యూజ్ చేస్తాడు, అతనేం కన్ఫ్యూజ్ కాడు. అతను చెప్పాలనుకున్నది స్పష్టంగా చెప్తాడు. అందులో వాళ్ళు అవతల పట్టించుకుంటున్నారా లేదా వాళ్ళు దాని అతనికి అనవసరం, చెప్పాలని చెబుతాడు, వెళ్ళిపోతాడు.
అంతే తప్ప దాని పర్యవసనాలు ఏం ఆలోచించడు అతను. ప్రజలు ఏమనుకుంటున్నారు కూడా అతనికి సంబంధం లేదు.
అందుకనే ఒకే అంశం పైన డబుల్ స్టేట్మెంట్స్ కూడా మనకి వినిపిస్తూ ఉంటాయి.
ఎప్పుడైనా అంతే, వాళ్ళు కొత్త ఏముంది దాంట్లో, ఇవాళ ప్రత్యేకంగా అంటూ ఏం జరగదు అక్కడ. వేరే వాళ్ళకి చెప్తే అతను వినడు, అతను చెప్పింది చేసిన వాళ్ళే అతని పార్టీలో ఉంటారు, అది తప్ప వేరేం లేదు. ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు, ఆ నిర్ణయాన్ని అమలు చేసి చూపించారు. 5 సంవత్సరాల పరిపాలన చూశారు కాబట్టి మళ్ళీ ఇలాంటి పరిపాలకుడు కానీ ఇలాంటి పరిపాలన మాకు వద్దనుకున్నారు కాబట్టి మార్పు కోరుకున్నారు. ఈరోజు వాళ్ళు ఏదో తప్పు చేస్తున్నట్టు, ఈ ప్రభుత్వం తప్పు చేస్తున్నట్టు, చంద్రబాబు నాయుడు గారు తప్పు చేస్తున్నట్టు ఆయన్ని దూషిస్తూ మిగిలిన వాళ్ళు నానా రకాలుగా మాట్లాడుతూ న్యాయస్థానాలు దీంట్లో కల్పించుకోవాలని మాట్లాడుతున్నాడు అంటే ఆయన గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు, కొత్తగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుందని అయితే నేనైతే భావించట్లేదు. ఒకటి మాత్రం నిజం, చంద్రబాబు నాయుడు గారు మానసిక పుత్రిక, amaravathi ని ఆయన పూర్తి చేస్తాడు. ఆయనే శంకుస్థాపన చేశాడు, ఆయనే పూర్తి చేసే అదృష్టం ఆయనకే ఇచ్చారు. పోలవరం కూడా అంతే, ఎవరెవరు చేసినా కూడా ఆయన హయాంలోనే ఆ విధంగా వేగవంతంగా ముందుకెళ్ళింది. ఆయన చేతుల మీదుగానే పోలవరం కూడా ప్రారంభం కాబోతుంది, అందులో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. అతను ఎంత విధ్వంసం చేయాలనుకుంటే దాన్ని పూడ్చుకుంటూ ఈరోజు అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. 20 లక్షల ఉద్యోగాలు వాళ్ళు అనుకున్నారు, ప్రజలకు హామీ ఇచ్చారు. ఈరోజు మొన్న ఆయన 50 లక్షల ఉద్యోగాలకు టార్గెట్ పెట్టుకున్నాడు. అంటే వచ్చిన పరిశ్రమలు అలాంటివి, రాబోయే పరిశ్రమలు అలాంటివి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఆయన ఏ విధంగా ముందుకెళ్తున్నాడో అందరికీ తెలుసు కాబట్టి ప్రజలు ఆయనే కావాలనుకుని మళ్ళీ తీసుకొచ్చుకున్నారు. ఇక్కడ ప్రజల నిర్ణయానికి ఎవరైనా శిరసావించాల్సిందే, అంతిమ న్యాయ నిర్ణేతలు వాళ్ళే, ఎవరేం మాట్లాడుకున్నా. కాకపోతే అన్నీ గమనిస్తూ ఉంటారు, వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళైతే చేస్తారు.
మరి ఎవరెన్ని అడ్డంకులు సృష్టించినా, ఎన్ని కామెంట్స్ చేసినా, అటు రాజధాని కానివ్వండి, ఇటు పోలవరం కానివ్వండి, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే చేపట్టారో అవన్నీ కూడా కంప్లీట్ చేస్తారు చంద్రబాబు గారు అని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.